గారు, ఈ దృష్టి నా దగ్గర ఉంది, ఈ కేసు అయింది. ఎఫ్ఆర్ పట్టాలు ఉంటాయి, వాళ్ళకంట బ్యాంకర్ లోన్ ఎందుకు ఇయ్యరు? మీరే కదా ఈ జిల్లాకు చైర్మన్, ఏజెన్సీ ఎందుకు ఇయ్యరు లోను? మరి లోన్ ఇయ్యనప్పుడు వాళ్ళు ఎలా బతుకుతారు? అలా ఇయ్యరని రాసి ఉందా ఎక్కడైనా? ఎందుకు మీరు ఎందుకు లోన్లు ఇయ్యరు? వాళ్ళు ఎవరెవరు లోన్లు ఇయ్యలేరో వాళ్ళ పేర్లు నాకు రాసియండి, వాళ్ళని పట్టుకోపోతా నేను అడిగి ఎక్కడికి ఢిల్లీ పట్టుకొస్తా. మీరు అదే చెప్తున్నా, మీకు ఎవరైనా లోన్లు ఇవ్వకపోతే మీకు రాజ్యాంగబద్ధంగా నీకు 10 లక్షల రూపాయలు ఉచితంగా లోన్ ఇవ్వాలి, వితౌట్ కొలట్రా. దానికి ఏది అది చెక్ చేసుడు ఏం లేదు. నీ దగ్గర ఏది రేటింగ్ గీటింగ్ ఏదంటే సార్, అది సిబిల్ రోడ్, సిబిల్ రేటుకి ఇది ఏమి చూడొద్దు. మాకు సిబిల్ గిబిల్ ఏం తెలియదు బాసు. నాకు 10 ఈ దేశంలో పుట్టిన బిడ్డగా ఒక ఎస్టీ బిడ్డకు 10 లక్షల వరకు లోను ఫ్రీగా ఇవ్వాలి. వాడు ఎవరైనా ఇవ్వకపోతే వాడి బెండు తీస్తా. మీరు రాకపోతే ఆ కంప్లైంట్ నాకు పెట్టండి, నాకు పెట్టండి. 2 కోట్ల వరకు మోడీ గారు లోన్ ఇచ్చిండు ఫ్రీగా. మీరు ఏమైనా పని చేసుకొని బతుకుతానా, కోలో గొర్రెనో బర్రెనో ఏదైనా ఫాములు మామూలు పెట్టుకుందాం, ఏదైనా బిజినెస్ పెట్టుకుందాం అంటే మీకు లోన్ ఇవ్వాలి. అలాంటి లోన్లు ఇవ్వకున్నా ఈ కమిషన్కి మీరు కంప్లైంట్లు పెట్టచ్చు. బాసు మిత్రమా, మీ అందరికీ చెప్పే మాటలు ఈ చెవులో పెట్టుకోండి.